నమస్తే మేడం. నిన్న సాక్షి డిబేట్లో kommineni srinivasa rao గారు అలానే మరో జర్నలిస్ట్ కృష్ణంరాజు ఇద్దరు కూర్చుని amaravati గురించి మాట్లాడుతూ అదొక వేశ్యల రాజధాని అని, అక్కడ ఉండే వాళ్ళందరూ వేశ్యలేనని, చుట్టుపక్కల ఎయిడ్స్ రిహాబిలిటేషన్ సెంటర్స్ అన్నీ amaravati ప్రాంతంలోనే ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మహిళల్ని కించపరుస్తూ జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేశారు. మరి అటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి జర్నలిస్టులు అయినటువంటి కొమ్మినేని శ్రీనివాస్, కృష్ణంరాజులకి ఒక amaravati మహిళగా మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళ amaravati మీద విషం చిమ్మటానికి ఇంకా ఆయుధాలు దొరకలేదని చెప్పేసి ఫస్ట్లో మమ్మల్ని ఇట్టానే వేధించారు. ఇక అదే విధంగా ఇప్పుడు కూడా అట్టానే చేస్తాము. మరి అప్పట్లో వేధించినందుకే మాకు 164 సీట్లు ఈ ప్రభుత్వానికి గట్టబెట్టాను, మీకు 11 సీట్లు వచ్చినాయి. మళ్ళీ మళ్ళీ విషం చిమ్మామనుకో, ఇప్పుడు మేము ఉద్యమించేది ఏంటంటే మిమ్మల్ని అందరినీ తొందరగా మీ కేసులన్నీ తేల్చేసి జైలు పంపించమని, లేకపోతే మీ సాక్షి మూతయ్యమని, లేకపోతే ఈ కేఎస్ఆర్ లాంటి వాడికో లేకపోతే ఆ కృష్ణరాజు లాంటి వాడికో చెప్పు తీసుకొని 24 గంటల్లో అరెస్ట్ చేసి వాళ్ళని మరి మహిళల ముందు కనుక పెడితే వాళ్ళకి తగిన బుద్ధి చెప్పడానికి మహిళలుగా మేము సిద్ధంగా ఉండాము. ఏ రకంగా అయితే మానాభిమానాలు మనోభావాలు దెబ్బతీసేటట్టు మాట్లాడాడో వాడి కొంపలో ఎయిడ్స్ రోగం ఉండి ఉంటది, మరి వాడి పెళ్ళాం అదే బాపత అయ్యి ఉంటది, వాడి ఫ్యామిలీ ఎంటైర్ ఫ్యామిలీ ఆదాయంతో బతుకుతూ ఉండి ఉంటది. ఆదాయంలో వాటా కూడా జగన్మోహన్ రెడ్డికి పంపిస్తా ఉండుంటాడు. అందుకని చెప్పేసి ఇంకా ఇంకా మాట్లాడు, మరి నీకేదైనా పదవి కట్ట పెడతానంటున్నాడు, నీకు ఇస్తాడయ్యా, మంచి పదవి ఇస్తాడు. ఏంటంటే తొందరలో ఆయన జైలు పోతున్నాడు, తోడు నిన్ను కూడా తీసుకెళ్ళటానికి వాగిచ్చాడు. ఆ వాగిన వాగుడికి నువ్వు కూడా జైల్లో పోవటానికి సిద్ధంగా ఉండు. రేపు మేము స్టేట్ మహిళా కమిషన్ కూడా అప్రోచ్ అవడానికి కూడా సిద్ధంగా ఉండాము. మరి సెంట్రల్ మహిళా కమిషన్కి ఇంతకు ముందు రోజుల్లో నీ అహంభావం అడ్డు పెట్టుకొని మా ముందనేది మహిళా కమిషన్ అనేది మాకేం న్యాయం చేయడానికి ఇది లేకుండా చేశావు. కానీ ఇప్పుడు ఆ మహిళా కమిషన్ ద్వారా మేము ఏ రకంగా అయితే మిమ్మల్ని బుద్ధి చెప్పాలో దానికి సిద్ధపడి ఇక నుంచి ఆ మా సాక్షి ఛానల్ అనేది మూతపడటానికి ఉద్యమించడానికి మేము సిద్ధంగా అయితే ఉండాము. అదేవిధంగా మీకు ఏ రకంగా బుద్ధి చెప్పాలా, మరి amaravati మీద ఎందుకు చేశానా అని చెప్పేసి, amaravati మహిళలను ఎందుకు అవమానించానా అని చెప్పేసి నువ్వు తలబట్టుకొని ఏడ్చే రోజులు, జైల్లో చెప్పకూడదు తినే రోజులు దగ్గర పడ్డాయి. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇప్పటికే మేమందరం నీకు 100 కాల్స్ చేశాం. నువ్వు దమ్ము ధైర్యం ఉండే మగాడివైతే ఆ కాల్స్ మీరు పలానా చోట ఉందమ్మా, మీరు వెళ్ళి చూడండి, లేకపోతే మీరు పలానాళ్ళు చేస్తున్నారని చెప్పి చెప్పరా సన్నాసి. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడంగానే సరికాదు. మరి నిన్ను ఏ రకంగా అయితే తొక్కి పాతాళంలో దొక్కటానికి మేమైతే సిద్ధంగా ఉండాం. మరి స్త్రీని పూజించు, స్త్రీని గౌరవించిన చోటే సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి పురాణాల్లో ఉండా కూడా ఆ పురాణాలు మీకు లెక్కలేదు, మీకు ఓన్లీ ఒక దానికి మాత్రమే లెక్క ఉంది. ఏ రకంగా అయితే amaravati మీద విషం చిమ్మావో ఆ విషానికి విరుగుడు అనేది చెప్పి మాత్రం నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉండాం.
మేడం, మరి డిబేట్లో కూర్చున్నటువంటి ఎవరైతే ఉంటారో ప్యానలిస్టులు, వాళ్ళు ఏదైనా తప్పు మాట్లాడుతున్నప్పుడు డిబేట్ నిర్వహించే వ్యక్తి ఖచ్చితంగా తప్పు తప్పు అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ kommineni srinivasa rao అనే వ్యక్తి అతను ఈ మాటలు మాట్లాడగానే అది వేశ్యల రాజధాని అనగానే పెద్ద పెట్టున నవ్వుతా, ఏమండి మనం ఇలా అనకూడదేమోనండి అని చెప్పేసి ఏదో వెటకారంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి గతంలో అంతకుముందు లక్ష్మీ పార్వతి గారి గురించి ఆయన మాట్లాడిన మాటలు కూడా మీకు తెలుసు.
కేఎస్ఆర్ గాడు వాడు మెన్షన్ చేసి మాట్లాడుతున్న కేఎస్ఆర్ గాడు మరి పాపం పెళ్లి పేరెంటం లేకుండా ఎన్టీఆర్ దగ్గర ఉంపుడు గత్తిగా ఉండదాన్ని ఏదో మాట్లాడుతున్నాడని చెప్పి వాడిని మా కాల్ కట్ చేసావు. దమ్ముండాడు అయితే ఆ రోజు కాల్ కట్ చేయండి, వాడు పూర్తిగా మాట్లాడనీకపోయావా? ఏ రోజైతే మాది విలువలు విశ్వసనీయత ఉంది పార్టీ అని చెప్పేసి నమ్ముతున్నారు కాబట్టి ఏ రోజైతే భారతిరెడ్డి మీద అవాకులు చవాకులు బేలారంటే వాళ్ళు ఎమ్మంటే యాక్షన్ తీసుకొని వాళ్ళని జైల్లో పెట్టడం జరిగింది. నీకు అది కాదు, ఇప్పుడు amaravati ని అవమానించిన అవమానము amaravati ఒక్కదాందే కాదు, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా మహిళలను అవమానించినట్టే. amaravati రాజధాని అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని. ఆ రాజధానిలో ఉన్న వాటిని ఇట్లా అవమానపరిచావు కాబట్టి నిన్ను మాత్రం మహిళలు మొత్తం కూడా నిన్ను చెప్పు తీసుకు కొట్టే రోజులు దగ్గర పడ్డాయి. మరి నీ నోటికి వాక్శుద్ధి, నువ్వేదో జనరల్ అనలిస్ట్ అంటున్నారు, నువ్వు అనలిస్టు కాదు గొబ్బిస్టువి. నీ గొబ్బ అనేది మా మీద చెమ్మటానికి సిద్ధపడ్డావు కానీ నీకు నువ్వే పాతాళం గొయ్యి దోవుకున్నావు. దానిలో పూడ్చిపెట్టడానికి amaravati రైతులు సిద్ధంగా ఉండారు.
మేడం, దేవతల రాజధాని అంటే అక్కడ ఏ అక్రమాలు జరగవు, కానీ ఈ amaravati లో మాత్రం అన్ని అన్యాయాలు అక్రమాలే జరుగుతున్నాయి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి నిజంగానే ఇక్కడ అన్ని అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నాయండి?
వాడి కళ్ళకి మరి అది కళ్ళు గుడ్డాడికి లోకమంతా చీకటిగానే ఉంటది. ఆ గుడ్డి లాంటి వాడే సాక్షి ఛానల్లో కూర్చున్నోళ్ళు కానీ సాక్షి ఛానల్ కానీ అది ఏ రకమైన అవాకులు చవాకులు పెడతదో అక్కడ నీళ్లు ఉండవు అని చోట బురద కూడా ఉండదు. అట్లాంటి అబద్ధాలు అభూత కల్పనలు చేసే పత్రికే సాక్షి అని చెప్పేసి అందరికీ తెలుసు. మరి ఇక్కడ amaravati లో ఏ అరాచకాలు జరగట్లేదు, అల్లర్లు జరగట్లేదు. మేము మా భూములు పిల్లలకి ఇవ్వాల్సిన భూములు ప్రభుత్వానికి ఇచ్చిన రోజు కూడా ఎక్కడ సన్నాసి నీ ఫ్లెక్సీ కూడా తగలబెట్టలేదురా సన్నాసి. మరి నీ ఛానల్లో కూడా ఏ రోజు మేము తిట్టలా. అట్లాంటిది నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావు కాబట్టి నిన్ను తగలబెడితే మా దరిద్రం వదిలిపోద్దని చెప్పి మేము అనుకుంటున్నాం.
మేడం, మరి మీ ప్రాంతంలోనే ఉన్నవాళ్ళు amaravati రాజధానికి ఇంకా పెంచాలనుకున్నప్పుడు భూములు ఇవ్వద్దు, ఇచ్చారంటే మళ్ళీ విధంగా అసలు ఇక్కడ amaravati కి సంబంధించి ఏ బ్యాంకు కూడా లోన్లు ఇవ్వకూడదని వాళ్ళకి లెటర్లు రాయడం కూడా మీ మధ్యలో ఉన్న వాళ్ళే చేస్తున్నారని అంటున్నారు. దీనిపైన అసలు మీ స్పందన ఏంటండి?
amaravati అభివృద్ధి చెందటం ఇట్లాంటి బ్లూ బ్యాచ్ కొంతమంది ఉండారు. మరి మాది మరి 1250 గజాలు మాకిస్తుంటే మా వాళ్ళదేమో 4800 గజాలు మాకుంది. మరి మాది 20 కోట్లు అమ్మిద్ది. సన్నాసులారా, 20 కోట్లు అమ్మేది amaravati ఉంటేనేరా సన్నాసులారా. అది తెలుసుకోకుండా amaravati మీద విషం చెమ్మాలని చెప్పేసి మరి వరల్డ్ బ్యాంకులు కానీ ఆటికని ఈటికని లేఖలు రాస్తున్నారు. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వరల్డ్ బ్యాంకులకు లేఖలు రాసినా, ఏషియన్ బ్యాంకులకు లేఖలు రాసినా ప్రజెంట్గా నిన్న వచ్చింది గూగుల్ కంపెనీ వచ్చింది. మరి ఇక్కడ పెట్టుబడి పెడతానికి 150 ఎకరం కేటాయించమని ల్యాండ్ చూడటం జరిగింది. amaravati అభివృద్ధి చెందిద్ది. amaravati పక్కనుండ 2Oలో కూడా పూలింగ్ ఇయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండారు. సిద్ధంగా ఉన్న వాళ్ళని మెప్పించి ఒప్పించి మీలాగా బలవంతం చేసి భూములు ఆక్రమించరు. కాకపోతే amaravati దినదినాభివృద్ధి చెందుతుంటే ఈ గుడ్డోళ్ళకి చూడటానికి కళ్ళు లేవు కాబట్టి ఆ గుడ్డిలానే బ్రతుకుతున్నారు. మీ జీవితాలు అంతే. ఇక amaravati ని ఆపడం అనేది ఎవరి వల్ల కాదు. amaravati మహిళల మీద గనక ఏదైనా విషపు చొక్క చిమ్మావు అంటే దాన్ని నిన్ను సమాధి చేయడానికి సిద్ధపడిద్దని మాత్రం గుర్తుపెట్టుకో.